భూమిలో కూడా భూమి కూడా మెత్తు పారుతుంది, గట్టి లేకోకుండా.
ఆ!
మాది రేగడి భూమి కదా, నీళ్ళు ఎక్కువ పారితే భూమి భూమి గట్టిగా అయిపోతుంది.
అవును.
ఈ మందు వాడడం వల్ల భూమి కూడా లూజ్ వచ్చేసింది.
ఆ!
ఎవరి పది క్వింటాల కంటే ఎక్కువ రాలేదు, ఇది ఒక పదహైదు క్వింటాల అంటే రావస్తున్నది.
ఎకరం మీద.
ఫస్ట్ లేదు, మా ఊర్లో అంతా ఊరికి పెరుగుతుంది, అది కాపలేదు కాపలేదు అనేవాళ్ళు.
అన్నారు. అవును.
ఆ ప్రాణ్య చీట కొట్టిన తర్వాత ఎగ్దమని ఒకటేసారి వచ్చింది కాపు, అంత పై కాపు వచ్చేసి మొత్తం కింద పడిపోయింది అంత పైరు.
కాపంతా కూర్చుంది. అందరికి నమస్కారం. రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. తప్పకుండా మన రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం సి వెంగనపల్లి గ్రామము, పుట్లూరు మండలము, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ, అనంతపూర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు రైతు నారపరెడ్డి గారు ఉన్నారు. నారపరెడ్డి గారు వచ్చేసి Syngenta two zero four three మిరప వచ్చేసి రెండు ఎకరాలు సాగు చేయడం జరిగింది. అందులో మన మ్యూటెడ్ కంపెనీ ప్రోడక్ట్ అయిన అవనిశుద్ధిని దాదాపు మూడు దఫాల్లోన, ప్రాణ్య చీటలను రెండు దఫాలకు వాడడం జరిగింది. అయితే అవనిశుద్ధి వాడిన తర్వాత తనకు ఎంతవరకు ఉపయోగం జరిగింది, ఏమైనా ఈ దిగుబడి పెట్టుబడిలో తేడా చూశారనే విషయాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే రెడ్డేనా?
నమస్తే.
మీకు ముందుగా అవనిశుద్ధి ఎలా పరిచయం అయింది?
మాకు యూట్యూబ్లో చూసి చూసినాము, లింగమూర్తి గారి వీడియోలు చూసి.
ఆ,
తర్వాత ముందైతే మాకు పొలం బాగలేకపోయినది, ఇది పెరికేద్దాం అనుకున్నాము.
ఓకే. ఇది వచ్చేసి మనకు ఎన్ని ఎకరాలు మిరప?
ఇది రెండు ఎకరాలు ఉంటుంది దాదాపు.
రెండు ఎకరాలుగా. ఆ, రకం ఏది ఇది?
ఈ two zero four three Syngenta two zero four three.
Syngenta two zero four three. Okay. తర్వాత వచ్చేసి అవనిశుద్ధిని వాడినప్పుడు మొక్క యొక్క వయసు ఎంత ఉంది అప్పుడు?
మాకు నలభై రోజులు ఉండేది ఫస్ట్.
నలభై రోజులప్పుడు.
ఆ టైంలో పైరు బాగలేదు, వైరస్ వచ్చింది, అది ఎంత పైరు కూడా పలసాగా ఉండేది, ఇది నాటు అన్నీ చనిపోయింది.
ఆ, ఆ. ఓకే.
ఆ టైంలో నలభై రోజులకు ఒకసారి ఇచ్చాము అవనిశుద్ధి.
ఆ, ఎంత తీసుకొచ్చారు అవనిశుద్ధిని?
అవనిశుద్ధి మేము రెండు ఎకరాలకైతే ఒక ప్యాకెట్ వేసాము, ఒకటిన్నర కేజీ రెండు వేల రెండు వందలు
ఎంత పడింది మనకు అమౌంట్? రెండు వేల రెండు వందలతో ఒక ప్యాకెట్ తీసుకొని ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఇవ్వడం జరిగింది.
రెండు ఎకరాలకే వేసాము ఒకసారి.
మీరు డ్రిప్ ద్వారా పంపిస్తుంటారా?
డ్రిప్ ద్వారా పంపించాము.
ఓకే. డ్రిప్ ద్వారా పోతుందా అవనిశుద్ధి?
బ్రహ్మాండం బాగా జరుగుతుంది.
ఆ, ఓకే. అవనిశుద్ధి వేసిన తర్వాత ఆ పది రే- పదహైదు రోజుల్లో మొక్క మీద ఏమైనా తేడా చూసారా? బాగా
ఆ పది రోజులకే మంచి రిజల్ట్ వచ్చింది. ఇది మొక్క నాణ్యతగా రావడము, ఏరు బాగా లోపలికి పోవడము, ఏరు ఆ రూట్ డెవలప్మెంట్ బాగా జరిగింది.
ఆ, అంటే రూట్ డెవలప్మెంట్ జరిగింది. ఓకే.
పైరు మాది పలసాగా ఉన్నవాడుగా బాగా ఎక్కువ కొమ్మలు వచ్చినాయి, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చేసి కొమ్మ బాగా చెట్లు విపరీతంగా పెరిగినాయి.
సైడ్ బ్రాంచెస్ బాగా రావడము మీరు చూశారు అవనిశుద్ధి వేసినప్పుడు ఆ ఫలితాలన్నీ?
చూశాను, నలభై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, తొంభై రోజులకు ఒకసారి వేసాను.
నలభై రోజుల్లో చూసిన ఫలితాన్ని బట్టి మళ్ళీ అరవై రోజులకు మళ్ళీ ఇచ్చుకుంటూ వచ్చారు.
మళ్ళీ వేసాము, మళ్ళీ వేసాము, మూడు సార్లు వేసాము.
ఆ, ఆ.
మధ్యలో ఈ చీ చీటు ప్రాణ్య అనేది వీళ్ళవే ఈ కంపెనీ వాళ్ళే స్ప్రే చేసాము.
స్ప్రే చేశారు.
అప్పుడు కాపు బాగా వచ్చింది.
ఓకే. ఆ, అవనిశుద్ధి వాడిన తర్వాత భూమిలో ఏదైనా తేడా చూశారా మన భూమిలో?
కాపు బాగా వచ్చి భూమిలో కూడా భూమి కూడా మెత్తు పారుతుంది, గట్టి లేకోకుండా.
ఆ,
మాది రేగడి భూమి కదా, నీళ్ళు ఎక్కువ పారితే భూమి భూమి గట్టిగా అయిపోతుంది.
అవును.
ఈ మందు వాడడం వల్ల భూమి కూడా లూజ్ వచ్చేసింది, మితువుగా వచ్చేసింది.
ఆ, మిదువుగా వచ్చిందనమాట. ఓకే.
ఉమ్. దాదాపుగా మూడు దఫల్లో అవనిశుద్ధిని వాడారు కదా.
ఆ, మూడు దఫాలు.
ఆ, తర్వాత వచ్చేసి ప్రాణ్య చీటును ఎప్పుడు స్ప్రే చేయడం జరిగింది?
ప్రాణ్య చీటు అరవై రోజులకు ఒకసారి, తొంభై రోజులకు ఒకసారి చేసాం.
వాటిని కూడా రెండు దఫాల్లో స్ప్రే చేయడం జరిగింది.
రెండు దఫాలు మంచి రిజల్ట్ వచ్చినాయి.
ఆ, ప్రాణ్య చీటు స్ప్రే చేసినప్పుడు ఏమైనా తేడా చూసారా మొక్క మీద?
చూసాము మొక్క మీద మొక్క బాగా కాంతివంతంగా వచ్చి ఇవి చిన్న చిన్న ఆకులు వచ్చి కాపు కూడా బాగా వచ్చింది.
ఉమ్.
రెండు సార్లు వాడినాం.
ఓకే, ప్రాణ్య చీటును కూడా రెండు దఫాలకు వాడారు.
రెండు దఫాలు వాడాం.
ఓకే, ఈ అవనిశుద్ధి వాడినప్పుడు కాంప్లెక్స్ ఎరువులు తగ్గించమని చెప్పాం కదా, అటు సైడ్ ఏమైనా తగ్గించారా మరి?
అది చెప్పారు. మేము అప్పటికి ఇది పైరంతా విపరీతంగా కొమ్మలు వచ్చేసినాయి, మనం సత వేసేదానికి లేదు, ఇంకా సేద్యం చేసేదానికి లేదు కాబట్టి మేము ఆటోమేటిక్గా తగ్గించేసినాం.
అవును అవును లేదు.
ఇంకా తగ్గించేసినా కూడా ఈ పైరు ఇప్పటికీ పెరిగి కాయలు పెరుగుతానే చేను చూస్తే ఇంకా నల్లగానే ఉంది.
ఓకే, ఇప్పటి వరకు నలుపు కొనసాగుతూనే ఉంది.
ఇప్పటి వరకు నల్లగానే కొనసాగుతుంది ఇది.
ఓకే ఓకే తర్వాత వచ్చేసి మనకు ఏమైనా మనకు మన పక్క పొలం రైతులకు ఏమైనా తేడా చూస్తారా పంట మీద దిగుబడి?
నా చాలా తేడా ఉంది. అవి దానిలకు బూడిద తెగులు వచ్చింది, మొత్తం ఆకంత రాలిపోయింది, అంత కొమ్మలన్నీ ఎండిపోయినాయి.
ఉమ్,
అసలు ముందే అయిపోయింది పంట అంతా, ఒక నెల ముందే అయిపోయింది.
అవును. ఉమ్, ఉమ్, అవును
ఇది దీనికి వయసు కూడా మామూలు వయసు అయినా కూడా ఇది బాగా వృద్ధి చెందింది మొక్క.
అవును. ఇప్పుడు మా మనకు మార్చి ఇరవై తేదీ అయినప్పటికీ ఇంకా ఆ ఉంది.
ఇంకా నల్లగానే ఉంది పైరు.
ఓకే, మనకు దిగుబడిలో కూడా ఏమైనా తేడా కనపడొస్తుందా మనకి ఈ సంవత్సరంలో?
కనపడుతుంది, కన కనపడుతుంది.
ఉమ్,
ఎవరి పది క్వింటాల కంటే ఎక్కువ రాలేదు, ఇది ఒక పదహైదు క్వింటాల అంటే రావుతున్నది.
ఎకరం మీద. ఉమ్. మొత్తం మనకు ఈ ఎకరా డెబ్బై సెంట్లలో ఆ, ఎంత దిగుబడి ఆశిస్తుంటారు మీరు?
అదే ఒక ఇరవై క్వింటాలకు పైన అవుతుంది అనుకుంటున్నాను.
ఇరవై క్వింటాలకు పైగా రావచ్చు అనుకుంటారు. ఉమ్, త- ఉమ్, ఉమ్, ఓకే. మరి మొత్తానికి మన అవనిశుద్ధి వాడుకోవచ్చటారా రెడ్డి గారు?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు రైతులు ఎవరైనా.
ఉమ్, ఉమ్.
నేను దీనికే కాదు, నేను చీనీ చెట్ల కూడా వేసాను, బత్తాయి తోటలు కూడా వాడినాము.
వేశారు బత్తాయి తోటలో కూడా వాడడం జరిగింది కదా. వాడడానికి ముఖ్య కారణం ఏంటి అక్కడ?
ఇది ఇక్కడ మిరప బాగా కొమ్మలు రావడంతో నల్లగా పైరు వస్తుంటే అది చెట్లు మా వీరంత శంకు ఉన్నట్టు ఉండేవి, మామూలుగా పల్లాకు తెగులు ఎక్కువ ఉండేది, దానిలకు వాడినాము.
అవును. ఆ, ఆ,
అది లేటుగా చూపించింది.
ఆ. మొక్క పెద్ద
అది వేసిన తర్వాత అవనిశుద్ధి దానికి ఒకేసారి వాడిండేది.
ఉమ్,
మూడు వందల చెట్టకు వచ్చేసి మూడు ప్యాకెట్లు వేసాను.
ఓకే.
అది అప్పుడు ఫస్ట్ అయితే రిజల్ట్ కాండలేదు. ఇప్పుడు ఒక నెలన్నర ఒకటిన్నర నెల తర్వాత నీళ్లు పెట్టాను మళ్ళీ.
అవును.
అప్పుడు బాగా మంచి ఇగురు వచ్చి బాగా చెట్టు బాగా మంచి గ్రోత్లో ఉంది, బాగా వచ్చింది.
ఉమ్. ఇప్పుడు మంచిగా ఉంటుందా మొక్క?
ఉంటాయి. మళ్ళీ కూడా వాడాలనుకుంటున్నాను ఇంకా దానికి.
ఉమ్, ఉమ్, ఓకే. మన తరపున ఇదే గ్రామంలో మీరు చాలా మంది కొన్ని పంపించడం జరిగింది కదా, వాళ్ళు ఏమంటుంటారు మన అవనిశుద్ధిని?
వాళ్ళు కూడా
ఎల్లప్ప అయితేనేమి, బైర్లింగేశ్వరుడి గారికి అయితేనేమి, మన అవనిశుద్ధిని మీరు ఫలితాలు చూసి వాళ్ళు వాడడం జరిగింది కదా.
అవి ముందు మా చేను ఇది పెరిగేద్దాం అనుకునే చేను బాగా తిరుక్కునేదాన్న, వాళ్ళు కూడా వచ్చి అడిగినారంట ఏం వాడతాను అని. నేను చెప్పేశాను ఈ కంపెనీవి ఫలాని వాడండి అని.
ఆ,
వాళ్ళు కూడా వాడినారు, వాళ్ళవి కూడా మంచి రిజల్ట్ బాగానే వచ్చాయి పంటలు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ వాడాలనుకుంటున్నాము.
ఉమ్,
ఈ ఇప్పుడు ఈ వైరస్లు చీనీ చెట్ల కూడా అంత బంక తెగులు, కొమ్మలు ఎండిపోయేది ఇట్లాంటివన్నీ వస్తున్నాయి.
అవును.
ఇది వాడిన తర్వాత బాగానే ఉంది తోట, ఏమో మంచి రిజల్ట్ బాగుంది.
ఉమ్,
అందుకే మరీ మరీ వాడాలనుకుంటున్నాను. దీనికి సంవత్సరానికి రెండు సార్లు వేయాలనుకుంటున్నాను, అవనిశుద్ధి వాడాలనుకుంటున్నాను.
వాడుకోండి, వేయచ్చు అనుకుంటారు. ఉమ్, ఉమ్.
మనం మొత్తానికి వచ్చేసి మన రైతులు వాడుకోవచ్చటారా రెడ్డి గారు అవనిశుద్ధిని అయితే?
చాలా చాలా బాగుంటుంది, ఎవరైనా వాడుకోవచ్చు ఇది.
ఉమ్, ఉమ్.
మేము ఎందుకంటే మా తోటలు బాగా వచ్చినాయి కాబట్టి ఈ సంవత్సరం, రేపు సంవత్సరం కూడా మేము ఫస్ట్ నుంచి వాడతాం.
ఉమ్, ఉమ్.
ముందు దిక్కులోనే వేయాలనుకుంటున్నాం.
వాడుకోవచ్చు. ఆ, అంటే మన లా చివరి దిక్కులోనే వేద్దాం అనుకుంటున్నారు.
ఆ చివరి దిక్కులోనే వేసి తర్వాత మళ్ళీ ముప్పై రోజుల నుంచి ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్. చేస్తూ వస్తారు. ఓకే. మనతో పాటు ఇదే గ్రామస్తుడు మనకు ఆ, సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. సుధీర్ రెడ్డి గారు వచ్చేసి అవనిశుద్ధిని వాడలేదు.
వస్తున్నా వస్తున్నా
అయితే మన నారాపరెడ్డి గారు వచ్చేసి ఆయనకు మామ అవుతారు. ఆయన అవనిశుద్ధి వాడడం నేను చూశారు. ఆయన మాట ఈయన మాటల్లో కూడా తెలుసుకుందాం. నమస్తే సుధీర్ రెడ్డి గారు, మీకు అవనిశుద్ధి మీ బావగారు వేసినప్పుడు చూశారు కదా, ఏమన్నా తేడా చూశారా ఈ మీ పంటకు ఈ పంటకు?
చెప్పండి. చూసినాం. ఇది బాగా భూమి బాగా గుల్లబారుతుంది, బాగుంటుందని చెప్పినాడు. కానీ నేనైతే వేయలేదు.
ఆ, వేయలేదు.
నేను మామూలుగా డ్రిప్ మందులు, ఫర్టిలైజర్స్ ఇవి వేయించినాను.
ఆ, మామూలుగా రసాయనిక ఎరువులు వాడుతా వచ్చారు.
రసాయనిక ఎరువులు వాడుతా వచ్చినాను.
ఓకే. ఈ పంటకు మీ మీ పంటకు తేడా కనపడొస్తుందా మళ్ళీ?
ఆ తేడా అయితే కొద్దిగా కనపడింది.
ఉమ్, దేంట్లో తేడా చూసింటారు మీరు?
తేడా అంత ఇది ఇది ప్రాణ్య చీటాలో కూడా వాడినాడంట.
అవును.
దాంట్లో కూడా పూర్తిగా ఈ సపరేట్గా ఫస్ట్ పెస్టిసైడ్స్లో ఏం కొట్టలే.
అవును.
కానీ నేను ఫస్ట్ ఫెస్టిసైడ్స్ కొట్టాను. కొట్టినంత మాత్రాన నాకే బూర్తి తెగులు రాకుండా కూడా ఈ కాపు అయితే లేదు.
లేదు. ఉమ్, ఈ పంట లేదు మీకు.
ఈ పంట లేదు.
ఉమ్, మన అవనిశుద్ధి వాడుకోవచ్చటారా సుధీర్ రెడ్డి గారు?
నేను చూడడానికి అయితే పర్వాలేదు, బాగా వాడుకోవచ్చు.
ఉమ్,
ఇది ఇది సుమారుగా రెండు ఎకరాలు ఉంటుంది.
ఉమ్,
ఈ రెండు ఎకరాలకు మూడు సార్లు ఇచ్చాను, మూడు ప్యాకెట్లు.
అవును. అవునవును.
ఇది బాగుందని చెప్పి మళ్ళీ మేము చీని తోట పక్కలోనే వేసినాము.
అక్కడ ఉంది కదా మన.
చీని తోట కూడా అదే వాడినాము.
ఉమ్, అవును.
బాగా మంచి రిజల్ట్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
బాగా గ్రోత్, మామూలుగా పచ్చదనం బాగా పచ్చదనం పెరిగింది చీనీ చెట్టు కూడా.
ఉమ్, ఇప్పుడు మనకు మార్చి ఆ, ఇరవై అయినా కూడా మొక్క మీద నలుపు తగ్గలేదు ఇదే మిరపలోనే.
ఇది ఇంకా ఇది నీళ్లు పెట్టే ఇంకా ఇప్పుడు కూడా ఇది లేత పేరు నెట్టు ఉంది,
ఆ, దశల వారీగా అవనిశుద్ధి బలం ఇస్తూనే ఉందన్నమాట.
పెరుగుతానే ఉంది మొక్క అసలు.
ఆ, ఆ,
ఇప్పుడు లాస్ట్ ఇంకా మనం పైరు తీసేయాల్సి వస్తుంది కాబట్టి వేసినాం, లేదంటే ఇంకా ఇప్పటి వరకు కాపులు పిందెలు పచ్చికాయలు వస్తూనే ఉంటాయి దీంట్లో.
ఆ. వస్తూనే ఉన్నాయి. అవునవును. ఉమ్. మన ప్రాణి చెట్లు కూడా మంచి కాపు సెట్ చేస్తాయి కదా.
ప్రాణ్య చీటలో కూడా బాగా సీట్ సెట్ అయింది కాపు.
ఉమ్,
ఫస్ట్ లేదు మా ఊర్లో అంతా ఊరికి పెరుగుతుంది అది కాపు లేదు కాపు లేదు అనేవాళ్ళు.
అన్నారు. అవును.
ఆ ప్రాణ్య చీట కొట్టిన తర్వాత ఎగ్దమని ఒకటేసారి వచ్చింది కాపు, అంత పై కాపు వచ్చేసి మొత్తం కింద పడిపోయింది అంత పైరు.
కాపు అంతా కూర్చుంది. ఆ, ఆ, ఆ.
కొమ్మలు కొమ్మలన్నీ కిందికి కిందికి పడిపోయినాయి.
అవును.
ఇంకా అప్పటి నుంచి పట్ల వేసేదానికి లేదు, దీంట్లో సేద్యం వేసేదానికి లేదు.
లేదు లేదు.
ఒక డిప్లొమా ద్వారా ఏదో ఒకసారి రెండు సార్లు డిప్లొమా తెరిచాము అంతే అంతే.
అంతే. మన అవనిశుద్ధిని ముప్పై రోజులకు ఒకసారి కంటిన్యూగా ఇచ్చుకుంటూ వచ్చారు.
మూడు సార్లు వేసాం, మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. ఉమ్. మన రైతు సోదరులు అందరూ వాడుకోవచ్చు రెడ్డి గారు.
అంతా వాడుకోవచ్చు, చీనీ చెట్టు కూడా వాడుకోవచ్చు అని నా ఐడియా.
ఉమ్, వాడుకోవచ్చు. అవును. అవి నిదానంగా తిప్పాయి మన కూడా.
నిదానంగా చూపుతుంది అది.
ఆ, ఎందుకంటే మీరు తడి పెట్టలేదు కదా, చూపదు చూపదు అక్కడ.
వేస్తానే మిరప మాదిరి వేస్తానే తొందరగా చూపుతుంది అది మిరప మాదిరి. అది రోజు ఇగురు రాదు కదా, ఇది రోజు పెరుగుతూనే ఉంటుంది.
ఆ, ఆ. అవి సంవత్సరం తరబడి పంటలు కాబట్టి నిదానంగా ఉంది అనమాట.
అది సంవత్సరానికి మూడు సార్లు వస్తాయి, నాలుగు సార్లు వస్తాయి ఇగుర్లు అంతే. చీనీ తోటలు చీనీ తోట కూడా మంచి రిజల్ట్ వచ్చింది నా దాంట్లో, వాడుకోవచ్చు.
వచ్చింది. ఓకే. ఓకే, ఇదండి వీడియో. మరొక రైతుతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.